నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీలో కీలకంగా ఉన్న నేతలు వరుసగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం కొత్త వెల్లంటికి చెందిన మారం శ్రీనివాసులరెడ్డి, కైకు రాఘవరెడ్డి తదితరులు నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు తమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తామని, కనీసం తమకు గుర్తింపు కూడా లేకుండా పోయిందన్నారు. కనీసం గ్రామంలో లైట్లు వేయమని కోరినా లైట్లు వేస్తే ఓట్లు పడతాయని ధోరణితో మాట్లాడారని, ఇది తమను బాధించిందన్నారు. తమ మనోభావాలు దెబ్బతీశాయన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీలో తాము చేరాలని నిర్ణయించుకున్నామన్నారు.
ఫస్ట్ నుంచి కాంగ్రెస్ కుటుంబం. మేము ఫస్ట్లో కూడా కాంగ్రెస్లోనే ఉన్నాము. తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత కూడా వైసీపీలోనే ఎంపీ బై ఎలక్షన్ కూడా వైసీపీ తరఫునే చేశాము. జగన్మోహన్ రెడ్డితో పాటు కొనవారికి వైసీపీలోనే సాగుతూ వచ్చాము. శ్రీధరన్న పక్కకు పోయిన తర్వాత కూడా మేము వైసీపీలో ఉండాలా, వైసీపీ కుటుంబంగానే ఉండాలనే లెక్కలో ఉన్నాము. కానీ మాకు వైసీపీ కార్యకర్తలు అయినా కానీ నాయకులకు కానీ ఆదాల పార్టీ ఆఫీసుకి కానీ పోతే ఏదైనా కానీ పనులు జరగకుండా వస్తూ ఉన్నాయి. ఏడేందంటే మాకు ఫస్ట్ నుంచి కూడా స్వతంత్రంగా అనా నాకు ఈ పని కావాలా అంటే గతంలో శ్రీధరన్న కానీ గిరన్న కానీ చేసి పెట్టేది. కానీ కొంతకాలం నుంచి అక్కడ మాకు కావాల్సిన పనులు కానీ రేషన్ కార్డు కానీ ఎస్టీల పరంగా ఏదైనా కానీ పలానా పని అన్నా కానీ ఒక రకమైన చిన్న చూపుగా మాట్లాడే ఇదిగాను చిన్న చూపుతనంగానే మాకు పనులు జరగకుండా ఉండింది. కానీ ఒక వారం 10 రోజుల నుంచి మాకు ఎట్లా ఉందంటే ఒక మనోభావాలు మా మనోభావాల మీద దెబ్బతీస్తూ మీకు ఏడ ఏమీ స్థానం లేదన్నట్టుగా మనోభావాల మీద దెబ్బతీస్తూ ఉండేసరికి మాకు ఇది సరైన ప్లాట్ఫామ్ కాదు, మన తరపున ఉన్న వాళ్ళకి మనం న్యాయం చేయలేము, కాబట్టి మనం ఏ కాడికి ఇదిగా ఉండాలా. శ్రీధరన్న మనకి ఒక సొంత అన్న ఎమ్మెల్యేగా ఉంటే ఎంత చొరవగా ఉండద్దో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ మనం స్వచ్ఛందంగా మా గ్రామస్తులు అందరం కూడా ఇది కనుక్కొని మనకు గతంలో ఆడ పనులు జరుగుతుండే, ఏడ చూస్తే పనులు జరగటం లేదు, ఏమీ లేదు, శ్రీధరన్నకి ఈసారి మద్దతు జరిపి చేసుకోవాలనే లెక్కలో మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడుకునేసి నేరుగా శ్రీధరన్న వచ్చి కలిసాము. కలిసి అనా మా పరిస్థితి ఈ విధంగా ఉంది, అక్కడ మాకు పనులు కావటం లేదు, ఏమందో మా బిల్లులు దేవుడేరుగా గ్రామంలో ఒక ఎస్టీలు చిన్న చిన్న పనులు ఉన్నా కానీ ఆ పనులు కూడా కాకుండా రేషన్ కార్డుల పనులు ఉన్నా కానీ రేషన్ కార్డు పనులు కాకుండా 1-10 సార్లు ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగి చేసుకోవాలని అన్నారు. లైట్ల విషయం అడిగితే లైట్లు ఇస్తే ఓట్లు వేసేస్తారా లేదంటే వేయరా అనేటట్టుగా ఒక అహం మీద మా మనోభావాల మీద దెబ్బతీసేటట్టు మాటలు జరిగినాయి. కాబట్టి మాకు అక్కడ సరైన ప్లాట్ఫామ్ కాదు, మేము అక్కడ ఇవ్వలేకపోతున్నాము. మాకు ఏడేంటంటే ఎమ్మెల్యే గారు అనే ఉద్దేశంగా అన్న మేము గతంలో మాతో ఏదీ లేదు. అన్న ఏంటంటే సొంత అన్న ఏ విధంగా అయితే మాకు ఉంటాడో, మా కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే సొంత అన్నగా ఎమ్మెల్యేగా ఉంటే ఎంత చొరవ ఉంటుందో, ఎంత తనం అనేది ఆ విధంగా ఉన్నప్పుడు మనకు విలువ ఇచ్చే దగ్గర మనం ఉంటే మనకి ఏదైనా భవిష్యత్తు కానీ ఇతరత్ర కానీ ఉండొద్దని అనుకొని చేసుకొని మా స్వచ్ఛందంగా మేము ఇక్కడికి శ్రీధరన్నని కలుసుకొని పార్టీలో చేరాలని నిర్ణయించుకొని సోమవారం రోజు చేరిక చేస్తామని.